భగవద్గీత. ఓం కృష్ణం వందే జగద్గురు. జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా పలికెను: ఈ జ్ఞానము విద్యలకెల్లా రాజు వంటిది. సర్వము రహస్యములలో పరమ రహస్యమైనది. పరమ పవిత్రమైన ఈ జ్ఞానము అనుభవపూర్వకముగా ఆత్మ యొక్క ప్రత్యక్ష జ్ఞానమును కలుగజేయుటచే ధర్మము యొక్క పరిపూర్ణ స్థితి అయి యున్నది. ఇది శాశ్వతమైనది మరియు ఆచరించుటకు మిక్కిలి సౌ సౌఖ్యకరమైనది అని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించెను. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు: ఓ శత్రుంజయుడా, ఈ భక్తి యుక్త సేవయందు శ్రద్ధ లేని వారు నన్ను పొందజాలరు. అందుచే వారు ఈ భౌతిక జగత్తునందలి జనన మరణ మార్గమునకే తిరిగి వత్తురు. అవ్యక్త రూపంతో కూడిన నాచే ఈ సమస్త జగత్తు వ్యాప్తమయ్యున్నది. జీవులన్నీయు నా యందు కలవు, కానీ నేను వాని యందు లేను అని శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను. అయినను సృష్టించబడిన సమస్తము నా యందు స్థితిని కలిగియుండదు. అచింత్యమైన నా యోగ యోగైశ్వర్యమును గాంచుము. నేను సర్వజీవులను పోషించు వాడనైనను సర్వవ్యాపకుడనైనను ఈ వ్యక్త జగత్తునందలి భాగమును కాను. కానీ నేనే ఈ సర్వసృష్టికి మూలకారణుడను అని శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు అర్జునుడితో: సర్వత్రా వీచునట్టి ప్రచండ వాయువు సర్వదా ఆకాశమునందే స్థితిని కలిగి యుండునట్లు సృజింపబడిన సమస్త జీవులు నా యందు స్థితిని కలిగియున్నవని గ్రహింపుము. ఓ కౌంతేయ, కల్పాంతమున సకల జీవరాశులు నా ప్రకృతి యందు ప్రవేశించుము. మరి ఒక కల్పారంభమున నేనే నా శక్తిచే వాటిని తిరిగి సృజింతును.
ఈ సమస్త విశ్వము నా ఆధీనమున కలదు. అది నా సంకల్పము చేతనే ఆ ప్రయత్నముగా మరలా మరలా సృష్టించబడుచు నా సంకల్పము చేతనే అంత్యమున లయమునందుచుండును అని శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను. ఓ ధనంజయ, ఈ కర్మయంతయు నన్ను బంధింపదు. నేను తటస్థుని వలె నుండి ఈ భౌతిక కర్మలన్నింటి ఎడ సదా ఆసక్తి లేనట్టివాడనై యుందును. ఓ కౌంతేయ, నా శక్తులలో ఒకటైన ఈ భౌతిక ప్రకృతి నా అధ్యక్షతన వర్తించుచు స్థావర జంగములను సృష్టించుచున్నది. దాని నియమము ననుసరించియే ఈ జగత్తు మరలా మరలా సృష్టించబడుచు లయము నొందుచున్నది అని శ్రీకృష్ణుడు అర్జునునకు తెలిపెను. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు: సర్వమునకు పరమ ప్రభువునైన నా దివ్యత్వమును వారెరుగక నేను మానవ రూపమున అవతరించినప్పుడు మూఢులు నన్ను అపహాస్యం చేయుదురు. ఆ విధముగా మోహితులైన వారు దానవ మరియు నాస్తిక భావములచే ఆకర్షితులగుదురు. అట్టి భ్రాంతి స్థితిలో వారి ముక్తికి సంబంధించిన ఆశలు, కామ్యకర్మలు, జ్ఞాన సముపార్జనలన్నీయును వ్యర్థములగును అని శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశించెను. ఓ పార్థ, భ్రాంత చిన్ భ్రాంత చింత చిత్తలు కానటువంటి మహాత్ములు మాత్రము దేవీ ప్రకృతిని ఆశ్రయించి యుందురు. వారు నన్ను ఆదియును అవ్యయుడను అగు దేవాది దేవునిగా నెరిగి యుండుటచే నా భక్తి యుక్త సేవలో సంపూర్ణముగా నిమగ్నులై యుందురు అని శ్రీకృష్ణుడు పలికెను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఈ మహాత్ములు సదా నా మహిమలను కీర్తించుచు దృఢనిశ్చయముతో ప్రయత్నించుచు నా ముందు నమస్కరించుచు నన్ను నిత్యము భక్తితో పూజింతురు.
జ్ఞాన సముపార్జన యజ్ఞమునందు నెలకొనిన ఇతరులు దేవాది దేవుడైన నన్ను ఏకత్వ భావముతోనూ, కొందరు వివిధ రూపినిగను, మరికొందరు విశ్వరూపినిగను పూజింతురు. కానీ నేనే క్రతువును, నేనే యజ్ఞమును, పూర్వుల కొసబడు ఆహూతిని, ఔషధమును, దివ్యమంత్ర జపమును అయ్యున్నాను నేను. ఆజ్యమును, అగ్ని అగ్నిని, హుతమును కూడా నేనే అని శ్రీకృష్ణుడు పలికెను. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు: నేను ఈ జగత్తునకు తండ్రిని, తల్లిని, పోషకుడును, పితామహుడును అయి ఉన్నాను. జ్ఞాన లక్ష్యమును పవిత్రము చేయువాడను ఓంకారమును నేనే. ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదములు కూడా నేనే. గమ్యమును, పోషకుడను, ప్రభువును, సాక్షిని, నివాసమును, ఆశ్రమమును, మిక్కిలి సన్నిహిత మిత్రుడను నేనే. నేనే సృష్టిని, ప్రళయమును, సర్వధార సర్వదా ఆధారమును, నిధానమును, నిత్య బీజమును అయ్యున్నాను. ఓ అర్జున, వేడి నొసగువాడను నేనే. వర్షమును నిరోధించువాడను మరియు కురిపించువాడను నేనే. అమృతతత్వమును మరియు మృత్యువును నేనే. సత్ అసత్తులు రెండును నా యందే కలవు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను. సూర్యుల ద్వారా వేడిని, వెలుతురును వ్యాపింపజేయుచుండును. వేసవి కాలమున ఆకాశము నుండి వర్షము కురియకుండా నిరోధించువాడను, వర్షకాలములన వర్షకాలమున నిర్విరామముగా కుండపోత వర్షములు కురిపించువాడను నేనే అని శ్రీకృష్ణుడు అర్జునునకు తెలిపెను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: సర్వలోకములను వాంఛిస్తూ వేదాధ్యయనము చేయువారు మరియు సోమరసమును పానము చేయువారు పరోక్షముగా నన్నే పూజింతురు. పాపఫలముల నుండి పవిత్రులై అట్టివారు పుణ్యలోకమైన ఇంద్రలోకమును పొంది దేవభోగములు ననుసరించుతురు దేవభోగములను ననుసరింతురు అని శ్రీకృష్ణుడు అర్జునునకు తెలిపెను.
ఈ విధముగా విస్తృతమైన స స్వర్గలోక భోగముల ననుసరించి ననుభవించి తమ పుణ్య కార్యముల ఫలము క్షీణి క్షీణించినంతనే వారు భూలోకమునకు తిరిగి వత్తురు. ఈ విధముగా త్రివేదముల సిద్ధాంతములను అనుసరించుట ద్వారా ఇంద్రియ భోగములను వాంఛించువారు కేవలము జనన మరణములనే మరలా మరలా పొందుదురు అని శ్రీకృష్ణుడు అర్జునుకు తెలిపెను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: కానీ నా దివ్య రూపమును ధ్యానించుచు అనన్య భక్తిచే నన్ను సదా అర్చించుచు వారి యోగక్షేమములను నేనే వహింతును. వారికి లేని వాటిని సమకూర్చుదును, వారికి ఉన్న వాటిని రక్షింతును అని శ్రీకృష్ణుడు అర్జునునకు తెలిపెను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఓ కౌంతేయ, అన్య దేవతలకు భక్తులై వారిని శ్రద్ధతో పూజించువారు వాస్తవమునకు ఆ విధి పూర్వకముగా నన్నే పూజించుదురు చున్నారు నన్నే పూజించుచున్నారు. దేవతలను పూజించుటయందు నెలకొనిన వారు చేసేడి అట్టి పూజ పరోక్షముగా తనకే అర్పింపబడునని, వారు నిజమునకు బుద్ధిమంతులు కారని శ్రీకృష్ణ భగవానుడు చెప్పుచున్నాడు. ఉదాహరణకు కొడుకు కొమ్మలపైనను ఆకులపైనను నీరు పోయుచూ వ్రేళ్లకు నీరు అందించనిచో తగిన జ్ఞానము లేనివాడుగా, లేని నియమ పాలనము లేనివాడుగా పరిగణింపబడును. అట్లే ఉదరమునకు ఆహారమును అందించు విధాన విధానమే శరీరం యొక్క వివిధ అవయవములకు పుష్టిని కలిగించుట లేదా సేవించుట కాగలదు. వాస్తవమునకు దేవతలు దేవాది దేవుని ప్రభు ప్రభుత్వమునందలి వివిధ అధికారములు మరియు నిర్దేశకులు వంటి వారు. మానవుడు అధికారుల చేతను నిర్దేశకుల చేతను కాకుండా ప్రభుత్వము ప్రభుత్వము చే చేయబడిన శాసనములను అనుసరింపవలెను. అట్లే ప్రతి వ్యక్తియు దేవాది దేవునినే పూజింపవలెను. తద్వారా భగవానుని ప్రభుత్వము నందలి వివిధ అధికారుల మరియు నిర్దేశకుల నిర్దేశకులందరూ సహజముగానే తృప్తి నొందెదరు. అధికారులు మరియు నిర్దేశకులు ప్రభుత్వ ప్రతినిధులుగా తమ కార్యములందు నెలకొని ఉన్నందున వారికి లంచమివ్వజూచుట వాస్తవమునకు చట్టవిరుద్ధమగును. ఈ విషయమే ఇక్కడ అవిధిపూర్వకం అని చెప్పబడినది.
అనగా శ్రీకృష్ణ భగవానుడు అవసరమైన అన్య దేవతార్చనమును ఇక్కడ ఆమోదించుట లేదు అని అర్థం. శ్రీకృష్ణుడు ఇలా పలికెను: నేనే సర్వయజ్ఞములకు భోక్తను మరియు ప్రభువును అయ్యున్నాను. అందుచే నా వాస్తవమైన దివ్య స్వభావమును గుర్తింపలేని వారు పతనము చెందుదురు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో తెలిపెను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: దేవతలను పూజించువారు దేవతలలో దేవతలలో జన్మింతురు. పితృదేవతలను పూజించువారు పితృలోకమునకు చేరుదురు. భూత ప్రేతములను పూజించువారు వాని యందే జన్మింతురు. కానీ నన్ను పూజించువారు నాతోనే నివసింతురు, నన్నే చేరుకుందురు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు ఉపదేశించెను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఎవరినైనను నాకు ప్రేమతోడను భక్తితోడను పత్రమును గాని పుష్పమును గాని ఫలమును గాని లేదా జలమును గాని అర్పించినచో దానిని నేనెరింగి నేను అంగీకరింతును అని శ్రీకృష్ణుడు అర్జునుడితో తెలిపెను. ఓ కౌంతేయ, నీవు దేనిని చేయుదువో, దేనిని భుజింతువో, దేనిని హోమము చేయుదువో, దేనిని దానము చేయుదువో, నీవు ఏ తపస్సు నాచరించెదవో వాటి నన్నింటినీ నాకు అర్పణముగా చేయుము. ఈ విధముగా నీవు కర్మబంధముల నుండి వాని శుభ శుభఫలముల నుండి విముక్తుడవు కాగలవు. ఇట్టి సన్యాస యోగ సిద్ధాంతముతో నా యందు మనసును స్థిరపరచుట ద్వారా నీవు విముక్తుడవై నన్ను పొందుదువు, నన్నే చేరుకుందువు అని శ్రీకృష్ణుడు అర్జునునకు తెలిపెను. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు: నేనెవరిని ద్వేషింపను, ఎవరి ఎడను పక్షపాతమును కలిగి ఉండను. నేనందరి ఎడను సమానుడను. కానీ భక్తితో సేవ చేయువాడు నాకు మిత్రుడై నా యందుండును, మరియు నేనును అతని మిత్రుడనై ఉందును అని శ్రీకృష్ణుడు అర్జునునకు తెలిపెను.
శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: మిక్కిలి హేయమైన కార్యము నునరించినప్పటికీ మానవుడు భక్తియుక్త సేవయందు నియుక్తుడై యున్నచో అతడు తన సంకల్పమున స్థిరనిశ్చయుడై యున్నందున అతనిని సాధువుగానే పరిగణింపవలెను. అతడు శీఘ్రమే ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందును. ఓ కౌంతేయ, నా భక్తుడు ఎన్నడను నశింపడని ధైర్యముగా ప్రకటింపుము అని శ్రీకృష్ణుడు అర్జునకు తెలిపెను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఓ పార్థ, నన్ను శరణజొచ్చువారు అధమ అధమ జన్ముల జన్ములైన స్త్రీలు, వైశ్యులు, శూద్రులు అయినప్పటికీ పరమగతిని పొందగలరు. ఎవరైనా కానీ నన్నే చేరుకుందరు అని శ్రీకృష్ణుడు అర్జునునితో పలికెను. ఇక ధర్మాత్ములైన బ్రాహ్మణులు గూర్చియు, భక్తుల గూర్చియు, రాజర్షుల గూర్చియు నేరు వేరుగా చెప్పవలెనా? అందుచే అనిత్యము దుఃఖపూరితమును అగు ఈ లోకమునకు వచ్చి యున్నందున నా ప్రేమ యుక్త సేవలో నియుక్తుడవగుము అని శ్రీకృష్ణుడు పలికెను. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు: నీ మనస్సును సదా నా చింతనయందే నిమగ్నము చేయుము. నా భక్తుడవు కమ్ము, నాకు నమస్కరింపుము, నన్ను పూజింపుము. ఈ విధముగా నా యందు సంపూర్ణ నిమగ్నుడవై నీవు నన్ను తప్పక చేరుదువు అని శ్రీకృష్ణుడు అర్జునునకు తెలిపెను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా పలికెను: మహాబాహువులు గల ఓ అర్జున, మరలా ఆలకింపుము. నీవు నాకు ప్రియమిత్రుడు వగుటచే ఇంతవరకు వివరించిన దానికంటెను ఉత్తమ జ్ఞానమును నీ హితము కొరకై నేను తెలుపుదును. బలము, కీర్తి, ఐశ్వర్యము, జ్ఞానము, సౌందర్యము, వైరాగ్యము అనేది ఆరు విభూతులను సంపూర్ణముగా కలిగియుండెడివాడు భగవానుడు లేక దేవాది దేవుడు అని పరశురాముని భగవానుడు అను పదమును గూర్చి వివరించి యుండిరి.
శ్రీకృష్ణుడు భూమిపై అవతరించినప్పుడు ఈ ఆరు విభూతులను ప్రదర్శించి యున్నందున పరశురా పరాశరుని వంటి గొప్ప మునులు శ్రీకృష్ణుని దేవాది దేవునిగా అంగీకరించిరి. ఇప్పుడు శ్రీకృష్ణుడే స్వయముగా తన విభూతులను మరియు కర్మలను గూర్చిన మిక్కిలి రహస్యమైన జ్ఞానమును అర్జునునకు బోధించుచున్నాడు. తన వివిధ శక్తులను గూర్చియు మరియు అవి వర్తించు విధానమును గుర్తి గూర్చియు ఇదివరకే ఇదివరకే వివరించియుండెను. దేవాది దేవుని గూర్చి ఎంత అధికముగా శ్రవణము చేసినచో అంత అధికముగా మానవుడు భక్తియుక్త సేవయందు స్థిరత్వమును పొందును. ప్రతి ఒక్కరూ దేవాది దేవుని గూర్చి భక్తుల సాంగత్యమున శ్రవణము చేయవలెను. అది వారి భక్తియుక్త సేవను వృద్ధి చేయును. కృష్ణ చైతన్యమునందు నిజమైన జిజ్ఞాసను కలిగియున్నట్టి భక్తుల సమా సమాజమున మాత్రమే భగవానుని గూర్చిన ప్రసంగములు జరుగుచుండును. ఇతరులు అట్టి ప్రసంగములలో పాల్గొనజాలరు. అర్జునుడు తనకు మిక్కిలి ప్రియుడగుటచే అతని హితము కొరకు అట్టి ప్రసంగములు చేయబడుచున్నవని భగవానుడిక్కడ స్పష్టముగా చెప్పుచున్నాడు. శ్రీకృష్ణుడు అర్జునునకు ఇలా తెలిపెను: దేవతా సమూహములు గాని మహర్షులు గాని నా ఉత్పత్తిని లేదా విభూతులను ఎరుగజాలరు. ఏలయనగా సర్వవిధముల ఆ దేవతలకును మహర్షులకును నేనే మూలము అని శ్రీకృష్ణుడు తెలిపెను. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటున్నాడు అర్జునుడితో, ఇలా పలికెను: నన్ను పుట్టుకలేని వానిగను, అనాదిగను, సర్వలోకములకు దివ్య ప్రభువుగను ఎరిగినవాడు మాత్రమే మానవులందరిలోనూ భ్రాంతిరహితుడై సర్వపాపముల నుండి విముక్తుడగును. బుద్ధి, జ్ఞానం, సంశయము మరియు భ్రాంతిరహిత్యము, క్షమాగుణము, సత్యము, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, సుఖదుఖములు, జనన మరణములు, భయము, భయరాహిత్యము, అహింస, సమత్వము, తృప్తి, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి మున్నగు జీవుల వివిధ గుణములన్నీయు నా చేతనే సృజింపబడినవి అని శ్రీకృష్ణుడు అర్జునుకు తెలిపెను.
శ్రీకృష్ణ భగవానుడు ఇలా పలికెను: సప్త మహర్షులను వారికి పూర్వము సనక సనందాదులైన నలుగురు మహర్షులను మరియు మనువులను మానవజాతిని పుట్టించిన వారు మనువు నా మనస నా మనసము నా మానసము నుండియే ఉద్భవించిరి. వివిధ లోకములు అందలి సర్వజీవులు వారి నుండి జన్మించిరి. భగవానుడు విశ్వమునందలి జన సముదాయము యొక్క వంశక్రమము క్రమానుగత సారాంశమును ఇక్కడ వివరించుచున్నాడు. తొలుత ఆదిజీవుడైన బ్రహ్మదేవుడు హిరణ్యగర్భుని హిరణ్య గర్భుదని తెలియబడు దేవాది దేవుని శక్తి నుండి ఉద్భవించెను. తదుపరి బ్రహ్మ నుండి సనకుడు, సనందుడు, సనాతనుడు, సనత్కుమారుడును నలుగురు మహర్షులు మహర్షులను చతుర్దశ మనువులను అవతరించిరి. ఆ తరువాత సప్తఋషులను ఉద్భవించిరి. ఈ ఇరువది ఐదుగురు మహాపురుషులు విశ్వమునందలి జీవులందరికీ ప్రజాపతులుగా ప్రసిద్ధి నొందిరి. అసంఖ్యాకములుగా నున్నటి విశ్వములలో అసంఖ్యాలోకములు కలవు. ప్రతి లోకమును వివిధ జనులచే నిండియున్నవి. వారందరూ ఈ ఇరువది ఐదుగురు ప్రజాపతుల నుండియే జన్మించిరి. శ్రీకృష్ణుని కృపచే విశ్వమును సృష్టించు జ్ఞానమును పొందుటకు పూర్వము బ్రహ్మదేవుడు వేయి దేవతా సంవత్సరములు తపమాచరించెను. తదుపరి బ్రహ్మ నుండి సనక సనందన సనత్కుమారులను, ఆ తరువాత రుద్రుడను, పిమ్మట సప్తఋషులను ఉదయించిరి. ఈ విధముగా బ్రాహ్మణులు మరియు క్షత్రియులు మొదలైన వారందరూ భగవానుని శక్తి నుండి ఉద్భవించినట్టివారే. కనుకనే బ్రహ్మదేవుడు పితామహుని పితామహునిగను తాతయని మరియు బ్రహ్మదేవుని పితామ పితాయని అనగా తాతయని మరియు శ్రీకృష్ణుడు తాతకు తండ్రి అయిన పితామహునిగను తెలియబ తెలియబడిరి. ఈ విషయము భగవద్గీత పదకొండు ముప్పై నందు చెప్పబడినది.